నమస్కారం. ఈరోజు మన భారతీయ వంటశాలల్లో గుమగుమలాడే ఎండుమిరపకాయల ప్రపంచంలో ముఖ్యంగా కర్ణాటకలోని Byadgi ప్రాంతం నుండి వచ్చే ఆ ప్రత్యేకమైన రుచుల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవునండి, ముఖ్యంగా నమ్మ Byadgi గురించి కదా?
అవును, సరిగ్గా అదే. ప్రీమియం ఎండుమిరపకాయలు, కారం పొడ్లు సరఫరా చేయడంలో పేరున్న సంస్థ ఇది.
వారి వెబ్సైట్ ఇతర సమాచారం చూస్తే చాలా ఆసక్తికరంగా అనిపించింది.
కదా. ఈ బ్రాండ్ ప్రత్యేకత ఏంటి? వాళ్ల ఉత్పత్తుల నాణ్యత వెనుక ఉన్న రహస్యాలేంటి? అసలు Byadgi మిరపకి ఎందుకంత పేరు? ఇవన్నీ కొంచెం వివరంగా చూద్దాం.
సరే.
ముందుగా ఈ నమ్మ Byadgi కథేంటి? ఇది అంటే 2021లో స్టార్ట్ అయింది, కర్ణాటకలోని Haveri జిల్లా Byadgi కేంద్రంగా.
ఓ, అంటే ఇటీవలే మొదలైన సంస్థ అన్నమాట. పూజా ఎస్ కులకర్ణి గారు ప్రొప్రైటర్ అని ఉంది.
అవును. వాళ్ల ప్రత్యేకత ఏంటంటే ఆ Byadgi APMC యార్డుంది కదా, అక్కడ్నుంచే నేరుగా రైతుల దగ్గర నుంచి కొంటారట.
ఈ టెండరింగ్ ద్వారా అంటున్నారు. అంటే మధ్యవర్తులు లేరన్నమాట. మేంలో రైతులకు కూడా మంచి జరుగుతుంది. ఇక Byadgi మిరప గురించి చెప్పాలంటే దానికి అంత పేరు రావడానికి కారణం దాని రంగు, అంటే ASTA value.
అంటే తక్కువ వాడినా మంచి రంగు వస్తుందంటారు కదా?
అవును. అలాగే ఘాటు, అంటే SHU value, అది మరీ ఎక్కువగా ఉండదు. రుచికి ప్రాధాన్యత ఉంటుంది.
సరే, మరి నమ్మ Byadgi ఈ క్వాలిటీని ఎలా నిర్ధారిస్తారు?
వాళ్ళు ఈ ASTA, SHU, తేమ శాతం లాంటి పరీక్షలన్నీ ఖచ్చితంగా చేస్తారు. దానికి తోడు FSSAI licence ఉంది.
ఆహా.
ఎగుమతుల కోసం స్పైసెస్ బోర్డ్ రిజిస్ట్రేషన్, అంటే IE code, RCMC కూడా ఉన్నాయి. ఉద్యమ్ సర్టిఫికేషన్ కూడా ఉంది. ఇవన్నీ నమ్మకాన్ని పెంచుతాయి.
వాళ్ళ ట్యాగ్ లైన్ కూడా "No oil, no salt, just pure chilli" అని ఉంటుంది కదా?
అది కూడా ఇదే విషయాన్ని నొక్కి చెబుతుంది.
నిజమే. సరే, ఇక ఆ ఉత్పత్తుల విషయానికి వస్తే చాలా రకాలు కనిపిస్తున్నాయి. ఎండుమిరపకాయల్లోనే 8కి పైగా రకాలున్నాయట.
అవును, అందులో ముఖ్యమైంది Byadgi KDL రకం. ఇది కొంచెం ముడతలు ఉండి రంగు బాగా వస్తుంది, కానీ కారం తక్కువగా ఉంటుంది.
ఓహ్, కూరలకు మంచి రంగు రావాలంటే ఇది బాగుంటుందన్నమాట.
అవును. ఇంకోటి డబ్బీ రకం. ఇది Kashmiri స్టైల్లో ఉంటుంది. మంచి రంగు, ఘాటు కూడా మరీ ఎక్కువ కాదు.
మరి ఘాటు ఎక్కువ కావాలంటే?
వాళ్ల దగ్గర Teja S17 లాంటివి కూడా ఉన్నాయి. సన్నగా ఘాటుగా ఉంటాయి. సింజెంటా, Guntur రకాలు కూడా ఉన్నాయి. గ్రేడ్స్ కూడా ఉన్నాయి, మీడియం, బెస్ట్, డీలక్స్. కాడలతో, కాడలు లేకుండా కూడా లభిస్తాయి.
ఇక కారం పొడుల విషయానికి వస్తే దాదాపు 10కి పైగా రకాలున్నాయట.
అవును, ప్రాంతీయ అభిరుచులకు తగ్గట్టుగా తయారు చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కస్టమ్ పౌడర్లు.
అవేనంటారా స్టెమ్లెస్?
అవును, స్టెమ్లెస్, ఇంకా నూనె కలపని నో ఆయిల్, ఉప్పు కలపని నో సాల్ట్. ఇవి ఆరోగ్య స్పృహ ఉన్నవారికి కొన్ని ప్రత్యేక వంటకాలకు బాగా ఉపయోగపడతాయి.
చాలామంది ఇప్పుడు అలాంటివి అడుగుతున్నారు కదా.
ఖచ్చితంగా. వాళ్ల దగ్గర పాపులర్ పొడులు అంటే ప్యూర్ Byadgi KDL పొడి, డబ్బీ ఎస్ఎల్ పొడి. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లాంటి చోట్ల బాగా డిమాండ్ ఉండే ప్రీమియం ఎక్స్ట్రా స్పైసీ.
ఆహా, అది Teja, Kashmiri కలిపి చేస్తారట కదా?
అవును. ఇంకా ఎగుమతి నాణ్యతతో సూపర్ డీలక్స్ రకం కూడా ఉంది.
అంటే వాళ్ళు కేవలం అమ్మడమే కాదు, ఆయా ప్రాంతాల అవసరాలకు తగ్గట్టుగా బ్లెండ్స్ కూడా చేస్తున్నారన్నమాట.
అవునవును, ఉత్తర దక్షిణ భారత వంటకాలకు వేరువేరుగా చేస్తున్నారు. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఆ ప్రీమియం స్పైసీ, ఎక్స్ట్రా స్పైసీ రకాలకు ఎక్కువ డిమాండ్ ఉందట.
మరి పచ్చళ్ల పరిశ్రమలో?
పచ్చళ్లవాళ్లు ఎక్కువగా సూపర్ డీలక్స్ రకాన్ని ఇష్టపడతారని విన్నాను.
ఇన్ని రకాల కస్టమైజేషన్స్ చేయడం చిన్న కంపెనీకి కొంచెం సవాలేమో కదా?
నిజమే, ఆపరేషనల్గా కొంచెం కష్టమే కావచ్చు. కాని బహుశా అదే వాళ్ల బలం కూడా. మార్కెట్లో ప్రత్యేకంగా నిలబడటానికి ఇది ఉపయోగపడుతుంది.
అవును. వాళ్ల వినియోగదారులెవరు? అంటే రీటైలర్లా, హోల్సేలర్లా?
అందరూ ఉన్నారు. రీటైలర్లు, హోల్సేలర్లు, ఎగుమతిదారులు, హోటళ్లు, రెస్టారెంట్లు, క్యాటరింగ్ వాళ్లు, గృహ వినియోగదారులు, చివరికి స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ కూడా వాళ్ళ కస్టమర్లే.
ఓకే. ప్యాకేజింగ్, డెలివరీ ఎలా ఉంది?
ప్యాకేజింగ్ కూడా బాగానే ఉంది. చిన్న పౌచ్లు అంటే 100 గ్రామ్స్ నుంచి 1 కిలో వరకు. అలాగే బల్క్ బ్యాగులు 5 కేజీల నుంచి 50 కేజీల వరకు అందుబాటులో ఉన్నాయి.
ఓ, B2B resale చేసేవాళ్లకు కూడా అనువుగా ఉందన్నమాట.
అవును, వాళ్ళకి కస్టమ్ లేబుల్, ప్యాకింగ్ సౌకర్యం కూడా ఉంది. ఎగుమతి చేసేవాళ్లకు కూడా. ప్యాకింగ్ మీద FSSAI licence number, QR code అన్నీ ఉంటాయి.
డెలివరీ సంగతి, పాన్ ఇండియా చేస్తున్నారా?
చేస్తున్నారు. VRL, India Post, DNK courier, TCI freight, professional courier ఇలా పెద్ద నెట్వర్క్తో కలిసి పనిచేస్తున్నారు. ఆర్డర్ పెట్టిన 3 నుంచి 5 రోజుల్లో ప్రాసెస్ చేస్తారట. ఎగుమతులకు కూడా ఇండియా పోస్ట్, DNK ద్వారా సహాయం అందిస్తున్నారు.
ఆన్లైన్లో కూడా దొరుకుతుందా?
ఆ, దొరుకుతుంది. India Mart, Amazon, Flipkart, ONDC, WhatsApp ద్వారా కూడా ఆర్డర్ చేయొచ్చు.
టెక్నాలజీని కూడా వాడుతున్నట్టున్నారు. ఏఐ రికమెండేషన్ సిస్టమ్ అంటున్నారు.
అవును, అది ఆసక్తికరంగా ఉంది. వెబ్సైట్లో మన అవసరానికి ఏ రకం మిరప బాగుంటుందో సూచించే సిస్టమ్ ఉందట. అలాగే రియల్ టైం ప్రైస్ క్యాల్కులేటర్ కూడా.
అంటే పారదర్శకత బావుంది.
అవును, సర్టిఫికేషన్లు, పారదర్శకమైన సోర్సింగ్ విధానం, ఈ టెక్నాలజీ టూల్స్, కస్టమర్ టెస్టిమోనియల్స్ ఇవన్నీ కలిసి నమ్మకాన్ని పెంచుతున్నాయి.
సరే, మొత్తం మీద చూస్తే నమ్మ Byadgi కేవలం ఒక బ్రాండ్లా కాకుండా నాణ్యత, ప్రామాణికత, రైతులతో ప్రత్యక్ష సంబంధం వీటన్నిటి మీద దృష్టి పెడుతూ కస్టమర్ అవసరాలకు తగ్గట్టు ఉత్పత్తులను అందిస్తూ మంచి లాజిస్టిక్స్తో భారతీయ మసాలా మార్కెట్లో తమకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకుంటున్నారు అనిపిస్తోంది.
నిజమే.
ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. ఒక ప్రాంతీయ ఉత్పత్తికి, అంటే Byadgi మిరపలాంటి దానికి ఇంత ప్రాముఖ్యతనిస్తూ నాణ్యత, పారదర్శకత పునాదులుగా వ్యాపారం చేయడం ద్వారా నమ్మ Byadgi లాంటి సంస్థలు కేవలం వినియోగదారులకు మాత్రమే కాకుండా ఆ ప్రాంతపు వ్యవసాయ ఆర్థిక వ్యవస్థకు, మన దేశ పాక వారసత్వ పరిరక్షణకు కూడా ఎలా దోహదపడుతున్నాయి?
అది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఈ నమ్మ Byadgi గురించి మరింత సమాచారం కావాలంటే గూగుల్లో నమ్మ Byadgi అని వెతకండి.